కామాక్షి మాతాకు జై, కామాక్షి మాతాకు జై. పిలచిన ఆనందం, నిన్ను కొలిచిన ఆనందం, మరువను ఓ తల్లి లక్ష్మీమాత, మా లక్ష్మీమాత, నీవే నాకానందం, నీవే నాకానందం, నీవే నా మనసుకు ఆనందం ఆనందం, నీవే నా మనసుకు ఆనందం, నీవే నా మనసుకు ఆనందం. అందరి ఆయుష్ పెంచేటి పెద్దమ్మ, ఆరోగ్య ప్రదాయని మాయమ్మ, ఆరోగ్యలక్ష్మి నీవేనమ్మ, ఆరోగ్యప్రదాయని నీవేయమ్మ, ఆరోగ్యలక్ష్మి నీవేయమ్మ, ఆరోగ్యప్రదాయని నీవేనమ్మ. కూడుగుడ్డ నిచ్చేటి, కూడుగుడ్డ నిచ్చేటి, కూడుగుడ్డ నిచ్చేటి, గూడుగుడ్డ నిచ్చేటి అమ్మ మాయమ్మ, కామాక్షి విన్మాయమ్మ, జొన్నవాడ కామాక్షి నీవే మాయమ్మ, అభయలక్ష్మి మాయమ్మ, అభయలక్ష్మి మాయమ్మ, నీవే మాయమ్మ, అభయలక్ష్మి మాయమ్మ. ప్రకృతి అంతా నీవే తల్లి కంచి కామాక్షివి, ప్రకృతి అంతా నీవే తల్లి కామాక్షి అమ్మ, కంచి కామాక్షివి మాయమ్మ, వరలక్ష్మి మాయమ్మ, వరలక్ష్మి మాయమ్మ. పిలచిన ఆనందం, నిన్ను కొలిచిన ఆనందం, మరువను ఓ తల్లి నా మనసుకు ఆనందం, నా మనసుకు ఆనందం. లక్ష్మీమాత వరాల లక్ష్మీమాత, లక్ష్మీమాత వరాల లక్ష్మీమాత. నమస్తే మాత, నమస్తే నమస్తే. జొన్నవాడ కామాక్షి మాతకు జై జై జై. కన్నవాడ కామాక్షి మాతకు జై.